ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యానవాక్యము యాకోబు పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. ప్రభు దృష్టికి మిమ్మును మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. దేవుని దృష్టికి మనలను మనము తగ్గించుకోవాలి అని యాకోబు ఇక్కడ తెలియచేస్తున్నాడు. అలా తగ్గించుకొనుట వలన దేవుడు మనలను హెచ్చించును అని ఆయన చెబుతున్నారు. తగ్గింపు చాలా ప్రాముఖ్యమైనటువంటి. చాలాసార్లు మనుషులు అనేకమైనటువంటి గర్వపు హృదయము కలిగిన వారై ఈ లోకములో తాము గొప్పవారమి అని అనుకుంటూ ఉంటారు. కొందరికి తమ కులాన్ని బట్టి గర్వం, తాము అగ్ర కులస్తులమని పెద్ద కులస్తులమన్న గర్వము ఉంటుంది. కొందరికి తమ దగ్గర ఉన్న ధనమును బట్టి వారు గర్వంతో ముడిసిపడుతూ ఉంటారు. కొందరు తామున్న అధికార బలమును బట్టి అధికార బలముతో మిడిసిపడుతూ ఉంటారు. అయితే ఆయన మన దీనత్వమును చూస్తాడు, కానీ మన అహంకారమును గర్వమును దేవుడు ఎప్పుడు కూడా ఆయన సహించడు. దానిని దృష్టిలో ఉంచుకొని దేవుని దృష్టికి మీరు తగ్గించుకున్న వారైతే దేవుడు మిమ్మలను హెచ్చించి మిమ్మలను ఘనపరచగలిగినటువంటి వాడు ఆయన. ఎవడు దేవుని దృష్టికి తగ్గింపు స్వభావము కలిగిన వాడు దేవుడు వానిని అధికముగా హెచ్చించి ఆశీర్వదించును. ప్రభువు దేవాలయమునకు వెళ్ళి ప్రార్థించే ఇద్దరు గురించి ఆయన చెబుతూ అన్నాడు. ఒకడు దేవునితో అన్ని తన గొప్పతనములే చెప్పాడు. ప్రభువా, నా ఎదుట నిలబడిన వాడివలే నేను కాదు, వాడివలే నేను దొంగను కాదు, దోచుకుని వాడును కాదు, నేను నీకు దశంభాగాన్ని ఇస్తున్నాను, ఉపవాసం ఉంటున్నాను అని అన్ని తన గొప్పతనములనే చెప్పుకున్నాడు. అయితే రెండవవాడు, ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు అని అడిగాడు. ప్రభు అన్నాడు, ఆ గొప్పతనము కలిగిన వాడి కంటే ప్రభువు వీణ్ణి నీతిమంతునిగా తీర్చిదిద్దాడని. అవును ప్రభునందు ప్రియులారా, మీకున్న గొప్పతనముల గురించి మీరు మిడిసిపడడంలో ప్రయోజనం లేదు. తనను తాను హెచ్చించుకుని వారు తగ్గించబడతారు, తనను తాను తగ్గించుకునేటువంటి వారు హెచ్చింపబడతారు. ఎవడైతే దేవుని దృష్టికి తగ్గింపు కలిగిన వాడు దేవుడు వారిని హెచ్చించును.
దావీదు తన అన్నలందరికంటే చిన్నవాడు గనుక ఎవ్వరు ఇష్టపడినటువంటి పనిని ఆయన చేశాడు. ఆయన ఒక గొర్రెల కాపరి, గొర్రెలను వెంబడించిన వాడు. ఆ గొర్రెలను వెంబడించిన దావీదును దేవుడు తన అన్నలందరికంటే కూడా ఆ దేశానికే ఆయనను రాజుగా చేసి దేవుని దృష్టికి గొప్ప వ్యక్తిగా దేవుడు అతన్ని హెచ్చించాడు. తగ్గించుకున్న వారే హెచ్చింపబడతారు. నీ మనసులో నువ్వు గర్వపడితే, నేను అందరికంటే నేను గొప్పవాడిని, నన్ను చూడు, నా హోదాను చూడు అని నువ్వు అనుకుంటే నిజముగా దేవుని ప్రేమకు నువ్వు పాత్రుడువు కాలేవు. ప్రభువా, ఇదిగో నన్ను నేను తగ్గించుకుంటున్నానని నువ్వు చెప్పినప్పుడు నీ తగ్గింపు స్వభావము దేవునికి మిక్కిలి అనుకూలముగా మలచి నిన్ను ఆశీర్వదిస్తుంది. తగ్గింపు స్వభావం కలిగిన వారినే దేవుడు హెచ్చించును. మనకున్న సమస్త గర్వాన్ని విడిచిపెట్టి ప్రభు వైపుకి మీరు మరలినారంటే సహోదరుడా, సహోదరి, ప్రభు మిమ్మలను హెచ్చించి దీవించు. ఆయన పరలోక భాగ్యమును విడిచి మనందరి కొరకు ఈ లోకానికి వచ్చి తన్ను తాను తగ్గించుకున్న గొప్ప దేవుడు. అందుకంటే భూమి మీదే కానీ భూమి పైనే కానీ ఆయన నామాన్ని దేవుడు అందరికంటే ఉన్నతమైన నామంగా హెచ్చించి ఆశీర్వదించినాడు. ప్రభువలే తగ్గింపు స్వభావం కలిగిన వారుగా ఉందాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. గనుడా, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారిని హెచ్చింపమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక.